జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్. మిత్రుడు చాలా అంశాలు కూలంకుషంగా చెప్పిండు కాబట్టి ఎక్కువ అంశాల జోలికి పోకుండా, ఇక పెద్దలు ఉన్నారు, జయరాజ్ అన్న ఉన్నాడు, మా కుతాడి ఇద్దరు సోదరులు ఉన్నారు, మా బాలమల్లేష్ అన్న ఉన్నాడు. 2-3 నిమిషాలే చెప్తా, ఎక్కువ అవసరం. ఇవాళ నిజంగా చెప్పాలంటే హెలికాప్టర్ ఇచ్చినా కూడా ప్రోగ్రామ్స్ అయిపోవు. <laughs> ఇప్పుడు ఈడ ఉన్నందుకు వాళ్ళ బీబీ నగర్లో ఒక ప్రోగ్రామ్ ఉంది, అది కూడా అందుకోలేము. కాబట్టి మీరందరూ కూడా అన్నలాగా చైతన్యవంతమై ఉన్నారనేది నాకు తెలుసు. కాబట్టి ఇప్పుడు అంశాలే 2-3 అంటే కూడా ఎక్కువ కాకుండా చెప్పే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. ఈ దేశ మూలవాసి, ఈ దేశ ఆదివాసి, ఈ దేశంలో పుట్టిన వాళ్ళు, ఈ దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు తెలిసిన వాళ్ళు పరిపాలిస్తే నిజంగా ఈ దేశాభివృద్ధి అనేది 75 సంవత్సరాలు పట్టదు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని గనక సరిగ్గా అమలు చేసే దమ్ము ఏ పాలకునికున్నా ఖచ్చితంగా 10-15 సంవత్సరాల్లో ఈ దేశం డెవలప్ అయిపోతుంది. కులం వద్దన్నాడు, కులముంది. మతం వద్దన్నాడు, మతముంది. ప్రాంతం వద్దన్నాడు, ప్రాంతముంది. ఆధిపత్యం వద్దన్నాడు, ఆధిపత్యం ఉంది. అణిచివేత వద్దన్నాడు, అణిచివేత ఉంది. మహిళలకు సాధికారిత అన్నాడు, ఇంతవరకు మహిళా రిజర్వేషన్ బిల్లే పాస్ కాలే 75 సంవత్సరాల్లో. బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు అన్నాడు, ఇంతవరకు దాని ఊసే లేదు. కాక కాల్కేకర్ కమిటీ నుంచి మొదలు పెడితే ఇప్పుడు మండల్ కమిషన్, ఇంకా ఏ కొత్త కమిషన్ వేసినా కూడా బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు రాలే. అగ్రవర్ణాల్లో పేదలకు సైతం సంపద సృష్టిలో, సంపద పంపణీలో భాగస్వామ్యం ఉండాలన్నాడు. అంటే ఏంది? అగ్రవర్ణాల్లో కూడా పేదలు ఉంటారని ఆ రోజే గమనించిన అంబేద్కర్ గారి ఆలోచనలు, ఆశయాలను మనం ముందుకు తీసుకుపోతేమే నిజమైన అంబేద్కర్ వారసులమో, పూలే వారసులమో, జగ్జీవన్ రామ్ వారసులమో తప్పితే, ఈ ముగ్గురిని ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళు ముగ్గురి ఆలోచనలు వేరు కావు. ఒకరు రాజకీయ నాయకుడైతే, ఒకరు మేధావి అయితే, ఒకరు సంపూర్ణమైన సామాజిక ఉద్యమకారుడు పూలే. అంటే కాన్షీరామ్ దాన్ని కార్యాచరణలో పెట్టొచ్చు కాక, కానీ ఈ దేశ పాలకులు ఎవరైనా సరే, అది మూడు రంగులైనా, కాషాయమైనా, రేపు ఇంకో రంగు వచ్చినా, ఇంకే రంగు వచ్చినా, మన రంగు మార్చేటోని రంగు బాగుంటేనే మనం హంగు బాగుంటుంది తప్పితే ఇంకొకటి కాదు మిత్రులారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ వేదికకి ఈరోజు మల్లికార్జున ఖర్గే గారి మీటింగ్ ఉన్నా ఈ వేదికకు వస్తా అని మిత్రులకు చెప్పిన, ఎందుకంటే ఇన్ని సబ్బండ వర్గాలు, అగ్రకులాలు, పేదలు అందరూ కూడా దీంట్లో ఉన్నారు. కాబట్టి ఈ వేదిక గౌరవం ఇవ్వాలనే ఉద్దేశం ఏముంది, మా కాంగ్రెస్ పార్టీ మీటింగ్ ఇంకో రోజు అవుతుంది, ఇంకో రోజు మాట్లాడుకోవచ్చు. కానీ ఈరోజు అంబేద్కర్ జయంతి అంటే నిజమైన ప్రజాస్వామికవాదులకు ఒక్క మీటింగ్తో అయిపోయే పంచాయతీ ఉండదు. ఎలా నేను అంటున్న ఒక్క విషయం మీ ముందు మిత్రులారా, బడుగులం ఏకం కాలేమా? పూలేని దళితులు పూజించలేరా? జగ్జీవన్ రామ్ని బీసీలు ఆదరించలేరా? గాంధీని ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ప్రేమించలేరా? ఈ సమాజం వచ్చిన రోజే నిజమైన సమసమాజం. అంబేద్కర్ని అందరి వాడల్లో పెట్టేసినాం, జగ్జీవన్ రామ్ని రాజకీయ నాయకుడిని చేసేసినాం, పూలేని ఆయనకు పూలు మాత్రమే వేస్తున్నాం తప్పితే ఆయనను స్మరించుకోవట్లే. ఈ మహనీయుల ఉత్సవ కమిటీతో రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి కమిటీలు ఏర్పాటు చేసి బడుగు బలహీన వర్గాలే కాదు, అగ్రకులాల్లో కూడా ఎవరైతే ప్రజాస్వామికవాదులు ఉంటారో వాళ్ళతో కలిపి కార్యాచరణ తీసుకోవడానికి మీరు ముందుకు రావాలి. ఇప్పుడు హైదరాబాద్ వేదిక కావాలి. వీళ్ళిద్దరు ఉన్నారు మా బిడ్డలు, వాళ్ళు ఎంతకైనా సహకరించగలుగుతారు. మీరు ఇట్లాంటి ప్రోగ్రాం చేస్తా అంటే మీది మేధ, వాళ్ళది మేత, చేయగలరు. అంత దన్ను ఉన్న వాళ్ళు వాళ్ళిద్దరు కూడా. కాబట్టి ప్రయత్నం చేయండి. నేను నా వంతు కృషిగా చేస్తే ఇప్పుడు పార్టీలు పార్టీ కార్యాచరణ, ఎవరి communist party communist party, Congress party Congress party, ఈ బీజేపీ బీజేపీ, పార్టీలు ఏవైనా మీ రాజకీయ అస్తిత్వం అది. కానీ సామాజిక అస్తిత్వాన్ని ఈ దేశంలో నిలుపుకోకపోతే రాజకీయ అస్తిత్వం ఈ వర్గాలకు ఉండదని మాత్రం నేను స్పష్టంగా ప్రత్యక్షంగా అనుభవిస్తున్నా కాబట్టి చెప్తున్నా. నేను ఓన్లీ రాజకీయ నాయకుడిని మాత్రమే కాదు, నేను సామాజిక వర్గాల నుంచి ఎదిగి సామాజిక నాయకత్వం కావాలని కోరుకుంటూనే నేను కూడా మా ఎరకల సంఘం లెక్కనో, మా మాదిగ దండోర లెక్కనో, మా బీసీ సంక్షేమ సంఘం లెక్కనో, మా ఆర్యవైశ్య సంఘం లెక్కనో, మా రెడ్డి జాగృతి లెక్కనో, రెడ్డి సంఘం లెక్కనో, నేను కూడా ఒక మాల సంఘం అని పెట్టుకొని జాతికి ఉపయోగపడే ఒక ప్రయత్నం చేసిన. కానీ అల్టిమేట్గా మీరు ఏమైనా చేయండి, కానీ రాజకీయం చేయండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఏ సంఘమైనా చేయండి, ఏ వ్యవస్థలోనైనా ఉండండి, రాజకీయాలను ఆలోచించండి, రాజకీయ నాయకులుగా మారండి. కానీ ఈ కుహాన రాజకీయ నాయకుల మాదిరిగా కాదు. ఈ డబ్బులు పెట్టేసి, ఓట్లు కొనేసి, ప్రజాస్వామ్యాన్ని వెక్కిరించి, ఇలా ఎవడు రాజకీయ నాయకుడు అంటే వానికి 100 ఉన్నాయరా అంటే 100 ఉంటే నీకు టికెట్ ఇస్తారా, ఆయనకి 1000 ఉన్నాయా ఎంపీ టికెట్ ఇస్తా. బొందల పెట్టుకుంటారా దరిద్రులారా? ఈ పుట్టుకకెంతరా? ఒకవేళ అదే సంపాదించదలుచుకుంటే అంబేద్కరో, పూలే, జగ్జీవన్ రామో, లేకపోతే గాంధో, ఆఫ్రికా పోయి వచ్చిండు గాంధీ ఇక్కడికి. ఒరే గీడనే గింత వివక్ష ఉంది, నా దేశంలో ఇంకెట్లా ఉంటుందని వచ్చి ఇక్కడ స్వాతంత్రోద్యమం చేసి ఒక గోషి పెట్టుకొని, ఒక తెల్ల గింత కండువా వేసుకొని ఈ ఇంత పెద్ద భారత ప్రజాస్వామ్యానికి జాతిపితగా మారిన చరిత్ర గాంధీది. వాళ్ళ స్ఫూర్తిని తీసుకోవాలి.
డబ్బులు ఉండడాన్ని నేను కాదనను, మంచి కొరకు వాడాలి, మంచి నాయకత్వం, సేవా తత్పరత ఉన్న వాళ్ళు నాయకులు కావాలి. నేను ఈరోజు ఒకటే ముచ్చటగా చివరిగా చెప్పి ముగిస్తా మిత్రులారా. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యత అనగానే వర్ధిల్లాలి అని వస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యత ఎట్లయితది? మాల మాలగా, మాదిగ మాదిగగా, బీసీ బీసీగా, ఎస్టీ ఎస్టీగా, ఇంకా దాంట్లో ఉపకులాలుగా, దాంట్లో ఇంకా ఇంటి పేర్ల కాడికి వస్తే ఇది ఎట్లా ఈ చైతన్యం? పాయలు పాయలుగా విడిపోయే సమాజం వల్ల ఐక్యత సాధ్యం కాదు. విడిగా ఉన్నా కలిసిపోయే ఐక్య కార్యాచరణ గురించి మీరు ఆలోచించండి. మీ వేదిక ద్వారా మహనీయుల ఉత్సవ కమిటీ అన్నారు. మీరేదో అంబేద్కర్ జయంతి సభ అనలే దీన్ని, లేకపోతే పూలే జయంతి సభ అనలే. కాబట్టే ఎవరైనా సరే, ఏదైనా సరే ఈ దేశంలో భవిష్యత్తులో ఈ ఐక్యతకు మూలం మనలాంటి ఆలోచన పరులు కావాలని చెప్పి తెలియజేస్తూ, నేను అదే ప్రయత్నం జయరాజ్ అన్నకు కూడా తెలుసు, ఆ ఒక మూవీగా కూడా మార్చిన మా సీనన్న వీళ్ళకి కూడా తెలుసు. ఎప్పుడైతే ఈ దేశ మూలవాసి ఆదివాసీలు, ఈ దేశం మీద ఆధిపత్యం చెలాయించడానికి వచ్చిన వాళ్ళు మనల్ని పాలించినంత కాలం మన మస్తిష్కంలో బానిసత్వాన్ని నింపుతారు తప్పితే మనల్ని నాయకులు చేయలేరనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇదే అంబేద్కర్ సూచించిన రాజ్యాంగ సూచికనో, స్టేట్స్ అండ్ మైనారిటీస్‌నో అంబేద్కర్ని చదవండి. ఇలా మన ముఖ్యమంత్రి గారు 125 ఫీట్ల విగ్రహం పెట్టిండు, గౌరవిద్దాం, స్వాగతిద్దాం. కానీ ఆయన ఆలోచనను స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. వారి యొక్క ఆలోచనలు ప్రతిమ ప్రతీకగా కేవలం ప్రచారం కోసం కావద్దు. ఆ ప్రతిమ యొక్క స్ఫూర్తిని ప్రభుత్వాలు కానీ, పాలకులు కానీ, రాజకీయ పక్షాలు కానీ తీసుకున్న రోజే నిజమైన మనకు ప్రజాస్వామ్యం వచ్చినట్టుగా భావిస్తూ, భవిష్యత్తులో మీరు తీసుకునే ప్రతి కార్యక్రమానికి కూడా మీ వెంట నేను ఉంటా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి మీ అందరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు సెలవు కూడా ఇప్పించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. జై భీమ్! జై భీమ్! జై భీమ్!